కార్తీకంలో ఆడవారు రోజు తలస్నానం చేయాలా? కార్తీక నియమాలన్నీ ఆలోచిస్తూ వెళ్ళినప్పుడు ఒక విధమైన ఆన్సర్ వస్తుంది. లేదు నేను ఏదో ఒకటే ఆచరిస్తా కార్తీకంలోనేమో అన్నప్పుడు దానికి సంబంధించిన ఆన్సర్ వేరే వస్తుంది. ఏదో ఒకటే ఆచరిస్తాను కార్తీక మాసంలో మీరు అనేది కార్తీక నియమాల్లో చాలా ఉన్నాయి కదా, ఆ నియమాల్లో ఏదో ఒకటే ఆచరిస్తా అన్నప్పుడు దానికి సమాధానం ఉండదు శాస్త్రంగా. కార్తీకంలో చాలా నియమాలు చెప్పాడు. సూర్యోదయానికి ముందే లేవాలి, ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, అలంకరించాలి ఇల్లంతా. ఆ సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేసి రావాలి. నా చిన్నతనంలో మా పేట ఒక అగ్రహారంలాగా ఉండేది. చాలామంది వేదం చదువుకున్న వాళ్ళు, స్మార్తం చదువుకున్న వాళ్ళు, వైదిక సాంప్రదాయాలతో కుటుంబాలు, వాళ్ళు పిల్లల దగ్గర ఆడవాళ్ళు పొద్దున్న 4 గంటల లేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసేసి మరి నదికి అందరూ స్నానాలు చేసేవారు. నదీ స్నానం విశేషం ఇక్కడ కార్తీక మాసంలో. మీరు కార్తీక పురాణం చదవండి, కార్తీక పురాణం నదీ స్నానం చెప్తాడు. నదీ స్నానం దొరకపోతే పక్కనే ఉన్న చెరువు, లేకపోతే కాలువ, లేకపోతే ఇంట్లో ఉన్న బావి చేసి ఆ తర్వాత వెంటనే ఇంటికి వచ్చి దారిలో దేవాలయాలు తెరిచి కానీ దేవాలయాలు దర్శనం చేసుకుని, లేకపోతే ఇంటికి వచ్చి దీపారాధన చేసి, తులసి దగ్గర దీపారాధన చేసి, ఇంట్లో దీపారాధన చేసి ఆ తర్వాత దేవాలయాలకు వెళ్ళి తీసుకొచ్చేవాడు. ఇక్కడ నదికి వెళ్ళడం, స్నానం చేయడం, మళ్ళీ సూర్యోదయానికి ముందే ఇంటికి రావాల్సిన నియమం ఏంటి అంటే వైదిక కర్మకాండలో సూర్యోదయానికల్లా అగ్నిహోత్ర ప్రాధాన్యం ఉంటుంది. ఆ అగ్నిహోత్రం దగ్గర ఆవిడ ఉంటేనే అగ్నిహోత్రం చేసుకోవాలి. కాబట్టి ఈ అగ్నిహోత్రం ఉన్న వాళ్ళకి మళ్ళీ నియమాలు వేరే ఉన్నాయి, లేని వాళ్ళకి వేరే నియమాలు ఉన్నాయి. ఈ నదీ స్నానం దగ్గర కూడా వాళ్ళు సూర్యోదయం నిత్యకర్మానుష్ఠానం పూర్తి చేసుకున్నాక వెళ్ళి దేవాలయం నదీ స్నానం చేసి వస్తారు, అది వేరు మళ్ళీ. కారణం అంటే కార్తీక పురాణంలో ఆ వరుస క్రమం కూడా చెప్పుకుంటూ వచ్చాడు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే, నేను ఇదే ఛానల్లో కార్తీక పురాణం చెప్పిన దాంట్లో నేను దానికి 2 సార్లు అయిన తర్వాత రెండోసారి చెప్తున్నప్పుడు నాకు అందులో ఉన్న ధర్మశాస్త్ర విషయం, పురాణాలు తొందరగా వ్యాసమహర్షి తేలిగ్గా చెప్పడు, ఆయన చాలా చక్క సూక్ష్మమైనటువంటి మర్మంతో చెప్తూ ఉంటాడు అక్కడ. ఆ నిత్యకర్మానుష్ఠానం, బ్రహ్మయజ్ఞం, దేవతార్చన అన్ని వరుసక్రమం చెప్పాడు. అంటే ఇవన్నీ అయ్యాకే దేవాలయానికి వెళ్ళే విషయం మీద. ఆ తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళి దేవాలయాల్లో దీపారాధన చేసుకోవడాలు, పూజలు చేసుకోవడం రావచ్చు. ఎవరిదోన వాళ్ళు భార్యాభర్త విడివిడిగా అర్చనలు కార్యక్రమాలు చేస్తారంటే కుదరదు. వాళ్ళు భర్త చేసే నియమాలకి భార్య అనుసరిస్తే వెళ్ళాలి, భార్య చేసే నియమాలకి భర్త అనుసరిస్తుంది. నదికి వెళ్ళాలంటే మరి ఇద్దరు వెళ్ళాల్సి వస్తుంది. ఇద్దరు కలిసి నదికి వెళ్ళి అన్నప్పుడు నదీ స్నానంలో తలస్నానం విశేషం. నదీ స్నానం అంటే పూర్తిగా స్నానం చేయడమే. నువ్వు ఇంట్లో స్నానం చేస్తాను, మరి మధ్యాహ్నం పూటైనా రాత్రిపూటైనా భూతల శయనమే పనికొస్తుంది, కానీ మంచం మీద పడుకోకూడదు. నేను మంచం మీద పడుకుంటాను, మరి దాని నియమం వర్తించదు. మంచం మీద పడుకుంటాను, మిగతా నియమాలను పాటిస్తానంటే తలస్నానం కంపల్సరీగా చేయాల్సింది, ఇంట్లో ఉన్నప్పటికీ నదికి వెళ్ళనప్పటికీ కూడా. కారణం ఏంటి, మంచం ముచ్చుకుంటే పనికిరాదు. అలా అని ఆడవాళ్ళు నిత్యం తలస్నానం చేయకూడదని ఉంది. ఇక్కడ కార్తీక మాసంలో మొత్తం అన్ని నియమాలు పాటించట్లేదుగా నువ్వు కార్తీక దీక్ష అనే పేరుతో కొన్నే పాటిస్తున్నావు. కాబట్టి ఒకవేళ మంచం మీద పడుకున్నా కానీ మామూలుగా ఆడవాళ్ళు రోజు తలస్నానం చేయకూడదు నియమం ప్రకారంగా పసుపు నీళ్ళు చల్లుకోవడం, శుక్రవారాలు మాత్రం తలస్నానం చేయడం అట్లా పనికొస్తుందా? ఇంకా అలాంటప్పుడు అవుతుంది. ఎందుకంటే కార్తీక నియమాలని పాటించట్లేదుగా.
ఇలాగా కార్తీక నియమాలు మొత్తం పాటించే వాళ్ళకి, కార్తీక నియమాలు మొత్తం పాటించిన వాళ్ళకి ఇన్ని చెప్తున్నా ఇవాళ రోజున ప్రవచనకర్తలు కూడా చాలా చక్కగా సక్సెస్ అయ్యి చాలా వేల మంది ఫాలో అవడానికి గల కారణం ఏంటంటే ప్రవచనకర్తలందరూ కూడా వాళ్ళకి ఏది కావాలో అదే చెప్తున్నారు. కానీ ఇన్ని నియమాలు ఉన్నాయి, ఇవన్నీ పాటిస్తూ ఉన్నప్పుడు ఈ నియమాలు వర్తిస్తే లేకపోతే అక్కర్లేదని మాట చెప్పారు అనుకోండి, అయ్యి చేదస్తున్నారు ఆయన, అడిగిందని చెప్పకుండా మిగతా చెప్తాడు ఎందుకు అంటారు. అందుకోసం అటువంటి వాడికి ఎక్కువగా ఫాలోవర్స్ ఉండరు, నష్టమేం లేదు. ఇట్లాంటిది ఏదైనా అక్కడంటూ శాస్త్రీయంగా నిలబడి ఉంటే భవిష్యత్తులో ఎప్పటికైనా సరే ఎవరి చేతిలోనే పడి వాడు విని చక్కగా దాన్ని, బాబు ఇక్కడ కార్తీక మాసం అంటే కేవలం నేను ఏదో ఉపవాసం ఉంటాను, ఒక్క నియమం పాటిస్తాను, లేదంటే కనుక పొద్దున్న సాయం దాకా నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను, దేవుడిని స్మరించను, ఉపవాసం మాత్రం ఉంటాను, లేకపోతే పొద్దున్న తలస్నానం చేయడం వరకే నియమం పెట్టుకుంటాను కాదయ్యా, అన్నీ పాటించాలి అనేది కనుక పెట్టుకుంటే అక్కడ ఖచ్చితంగా నదీ స్నానం తలస్నానం చేయడం విశేషం. రోజు తలస్నానం చేయాల్సింది నదీ స్నానం చేస్తే. ఇంటి దగ్గర స్నానం చేసే వాళ్ళకి మాత్రం ఆ నియమాలు అన్నీ అక్కర్లేదు. కారణం ఏంటి, వాళ్ళు నదీ స్నానం దాన్ని వదిలేశారు కాబట్టి. అందులో కార్తీక మాస పురాణాలను కొరకు మనం స్టడీ చేస్తూ ఉంటే అందులో కావేరీ స్నానం మీద చాలా విశేషంగా చెప్పుకుంటూ వచ్చాడు. అంటే నదీ స్నానం ప్రధానం, అందులో కావేరీ నది గురించి అక్కడ ఆ యొక్క కథాగమనాల్లో ఉన్న విశేషాలు చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి మరి దాన్ని గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.